ఆహాలో ప్రసారం అవుతున్న project k show గురించి అందరికీ సుపరిచితమే. అయితే ఈ షోలో యష్మి, కావ్య కలిసి పార్టిసిపేట్ చేయడం అందరికీ కూడా ఆశ్చర్యం కలిగించిందనే చెప్పవచ్చు. యష్మికి కావ్యకి మధ్య ఎలాంటి గొడవలు లేవు. అలాగే బయట కూడా వీళ్ళిద్దరూ అంత క్లోజ్ ఏం కాదు. కానీ నిఖిల్ కారణంగా వీళ్ళిద్దరి మధ్య కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే వచ్చాయి. అయితే ప్రాజెక్ట్ కే షోలో యష్మి, పండు ఒక జోడీగా పాల్గొంటుంటే ఇంకొక జోడీగా ప్రేరణ అలాగే కావ్య అయితే పాల్గొంటున్నారు. అయితే ఈ షోలో వీళ్ళిద్దరూ కూడా అసలు మాట్లాడుకుంటారా మాట్లాడుకోరా అనేసి చాలామంది అయితే వేచి చూశారు. ఫైనల్గా ఒక ప్రోమాలో అయితే వీళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉండడం చూసి ఏంటి యష్మి కావ్య కలిసిపోయారా అంటే మధ్యలో మా నిఖిలే అమాయకుడైపోయాడా అనేసి ఇంకా నిఖిల్ ఫ్యాన్స్ అయితే కోడే కూస్తున్నారు. యష్మి కావ్య ఇద్దరు కూడా కలిసి వంటలు చేసి అలాగే దాని గురించి ఇద్దరు మాట్లాడుకొని నవ్వుకొని చాలా బాగా కనిపించడంతో ఇంకా యష్మి కావ్య ఫ్యాన్స్ అయితే ఫుల్ సంతోషపడిపోయారు. అమ్మయ్య ఫైనలీ మా యష్మి కావ్య ఇద్దరు కలిసిపోయారు అనేసి. కానీ రీసెంట్గా కావ్య బర్త్డే అయిన సందర్భంగా యష్మి అసలు కనీసం విష్ కూడా చేయకపోవడంతో ఇంకా అందరూ కూడా మళ్ళీ అంటే వీళ్ళిద్దరూ జస్ట్ షో గురించి అలా యాక్ట్ చేశారు అంతే, వీళ్ళిద్దరూ ఏం కలిసిపోలేదు, అనవసరంగా మనం నిఖిల్ని తప్పుగా అనుకున్నాము అంటూ కొందరు నెటిజన్లు అయితే తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ షోలో కలిసి చేస్తున్నందుకైనా కనీసం ఒక విష్ చేస్తే ఏమైపోతుంది యష్మి నీకు కావ్యకి అనేసి యష్మి మీద కూడా మండిపడుతున్నారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్లో కూడా యష్మి కావ్య ఇలానే కలిసి ఉంటారా లేకపోతే జస్ట్ యాక్టింగ్ చేస్తారా అనేది మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేయండి.